మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అవినీతి చిట్టా తన వద్ద ఉందని, ఇంకోసారి రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజనీ కుటుంబంపై అవాకులు చవాకులు పేలితే సహించేదే లేదని chilakaluripet నియోజకవర్గ YSR Congress party incharge Mallela Rajesh Naidu హెచ్చరించారు. పట్టణంలోని వైసీపీ ప్రధాన కార్యాలయంలో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రత్తిపాటి పుల్లారావుపై మల్లెల రాజేష్ నాయుడు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రత్తిపాటి పుల్లారావు కేవలం పదవి వ్యామోహంతోనే విడదల లక్ష్మీనారాయణ కుటుంబంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడని మండిపడ్డారు. గతంలో పుల్లారావు వెంట వారు ఉన్నప్పుడు వారి కుటుంబ నేపథ్యం ఏంటో తెలియదా అని ప్రశ్నించారు. 2014 ఎన్నికల్లో ఎవరి సాయంతో గెలుపొందారో మర్చిపోతే ఎలా అన్నారు. ఓసారి తన స్థాయి ఏమిటో గుర్తు చేసుకోవాలన్నారు. guntur 2లో విడదల రజనీ అయితేనే గెలుపొందుతారనే నమ్మకంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ విడదల రజనీని పోటీ చేయిస్తున్నట్లు వెల్లడించారు. అంతేగాని ఓడిపోయి ఇంట్లో కూర్చున్న పుల్లారావును చూసి భయపడి వెళ్లలేదని హెచ్చరించారు. బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేసేందుకే ముఖ్యమంత్రి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఇక టీడీపీ హయాంలో అవినీతికి అడ్డాగా చిలకలూరిపేటను మార్చింది ఎవరు అని ప్రశ్నించారు. ఆనాడు ఇసుక మాఫియా ఏ స్థాయికి చేరిందో అందరికీ తెలుసునన్నారు. చిలకలూరిపేటలో నేటికి తెలుగుదేశం పార్టీకి సరైన కేడర్ లేదని ఎద్దేవా చేశారు. పొత్తుతో ఉన్న జనసేన పార్టీ నాయకులకు స్థానికంగా ఏ స్థానం కల్పిస్తారో బహిరంగంగా చెప్పే దమ్ముందా అని హెచ్చరించారు. ఈ సమావేశంలో యువనేత Vidadala Venugopinath, municipal chairman Rafani, vice chairman Venkateswarlu, councillor Bering Moulali, Kotanayak, పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పరిణామాల గురించి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మా ప్రియతమ నేత అయిన గౌరవనీయులు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మా వదినమ్మ మరియు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు అలాగే నియోజకవర్గ రాష్ట్ర మంత్రివర్యులు అయిన విడదల రజనమ్మ గారి గురించి మాజీ అయిపోయిన ప్రత్తిపాటి పుల్లారావు గారనే వ్యక్తి గారు కొన్ని ఆరోపణలను చేసి ఆయన దిగజారుడుతనాన్ని పదే పదే గత ఎన్నికల్లో నుండి మొదలుపెట్టి 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల మొదట ఆయన మొదలుపెట్టిన ఈ దిగజారుడుతనం దీనికి మరి ఎక్కడ ముగింపు పలుకుతాడో తెలియదు. కానీ ఆయనకున్న పదవి వ్యామోహం, ఆయనకున్న డబ్బు వ్యామోహం, ఆస్తుల వ్యామోహం, ఇది నేను ఏదో ఊరికినే అధికార పార్టీలో కూర్చొని మాట్లాడేది కాదు. నా చిన్నతనం నుండి నాకు తెలిసినంతగా ఆ కుటుంబం గురించి ఇంకొకరికి తెలియదని నేను చెప్పగలను. మీడియా ముఖంగా నేను ప్రత్తిపాటి పుల్లారావు గారిని మాట్లాడే ముందు నేను ఒక సూచన చేయదలుచుకున్నా. మీరు ఇంకొకసారి ఏది మాట్లాడాలనుకున్నా నేను ఛాలెంజ్ విసురుతా నీకు, పక్కన వాళ్ళతోనో ఇంకోళ్ళతోనో కాదు, మీరే స్వయంగా రండి, మీరే స్వయంగా కూర్చోండి. నేను ఈరోజు ఈ పార్టీలో నేను ఉండి మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు మరంతా మీతో పాటు మేము ఉండి, మా నాన్నగారు మీతో ఉండి 1999లో 26,000 పైచీలకు మెజారిటీ వచ్చినప్పుడు ఆ రోజు మేము ఎలాంటి వ్యక్తులు, మా కుటుంబ నేపథ్యం ఎలాంటిది మీకు తెలీదా? అవకాశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం వల్ల వచ్చిన ఒక మంచి నాయకత్వాన్ని మీరు తప్పుపట్టే అంత స్థాయికి మీరు ఉన్నారని ఇంకా ఊహించుకోకండి.